కళ్యాణ మండపం నుండి పోలీసులు వెళ్ళిపోయాక కావ్య రాజుతో ఇలా అంటూ ఉంటుంది, యామిని ఎలాంటి తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే నమ్ముతున్నానని చెప్పి అంటాడు. అయితే మరెందుకు ఆలస్యం, మీరు వెంటనే యామిని మెడలో తాళి కట్టండి, ముహూర్తానికి ఇంకా సమయం ఉంది, మీరు వెళ్ళి తాళి కట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రాజు అలాగే యామిని వాళ్ళిద్దరూ కూడా పెళ్లి పీటల మీద కూర్చుంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న కావ్య అయితే ఎదురుగా కూర్చొని చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగా కావ్య చూస్తూ ఉండగా యామిని అలాగే రాజు వాళ్ళిద్దరూ కూడా పెళ్లిపీటల మీద కూర్చుంటారు. ఇంతలో పంతులు గారు అయితే నాయన ఇదిగో తాళిబొట్టు కట్టు అని చెప్పి మంగళసూత్రాన్ని ఇస్తూ ఉంటాడు. దాంతో అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక అది చూసి బామ్మ వాళ్ళు ఆపలేక వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక కావ్య మాత్రం ఏమాత్రం భయపడకుండా తనైతే అలా చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు తాళిబొట్టు ఇవ్వటంతో అక్కడ ఉన్న రాజు అయితే లేచి నిలబడి యామిని మెడలో తాళిని కట్టడానికి ఇలా లేచి నిలబడి తన మెడ దగ్గర తాళిబొట్టును పెడతాడు. అది చూసి అక్కడ ఉన్న అపర్ణ, బామ్మగారు అలాగే అప్పు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రాహుల్ రుద్రాణి అయితే అక్షంతలు వేయడానికి రెడీగా ఉంటారు. ఇక వాళ్ళ పెళ్లి జరుగుతున్నా సరే కావ్య ఏమాత్రం బెదరకున్నా కదలకున్నా తనైతే అక్కడే అలా కూర్చొని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అపర్ణ వాళ్ళైతే కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఈ పెళ్లి ఎలా ఆగుతుందో ఏంటి అని చెప్పి వాళ్ళైతే చాలా టెన్షన్ పడతారు. అసలు ఆ పెళ్ళిని ఎవరు ఆపలేక అక్కడైతే రాజు యామినిల పెళ్ళి అయితే జరిగిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య కూడా షాక్ అయ్యి అలా మౌనంగా ఉండిపోతుంది. If you like this video, please subscribe our channel.